నమస్కారం, Vinukonda Newsకి స్వాగతం. ఈరోజు ముఖ్యాంశాలు. వినుకొండ పట్టణంలోని విష్ణుగుండి నగర్ కాలువ కట్ట మీద వాసిరెడ్డి రింగమూర్తి ఆధ్వర్యంలో ముగ్గుల పోటీలు, విజేతలకు బహుమతి ప్రదానం. బొల్లాపల్లి మండల కేంద్రంలో ఇమ్మానుయేలు తెలుగు ప్రార్థనా మందిరం వారి సహకారంతో ఉచిత మెగా వైద్య శిబిరం, ఉచితంగా మందుల పంపిణీ. ఒలింపిక్ సాధనకు అబ్దుల్లా సమాయుక్తం. ఉత్తరాఖండ్కు చెందిన భారతదేశ Olympic coach captain Amlesh Kumar వద్ద శిక్షణ. వినుకొండ పట్టణంలోని విష్ణుగుండి నగర్ కాలువ కట్ట మీద 32వ వార్డు కౌన్సిలర్ వాసిరెడ్డి లింగమూర్తి ఆధ్వర్యంలో ముగ్గుల పోటీలు ఏర్పాటు చేశారు. ఈ పోటీలను doctor Para Lakshmaiah IAS study circle అధినేత డాక్టర్ పారా లక్ష్మయ్య ప్రారంభించారు. అనంతరం ఈ కార్యక్రమానికి పల్నాడు జిల్లా టీడీపీ అధ్యక్షులు, వినుకొండ మాజీ శాసనసభ్యులు జీవి ఆంజనేయులు హాజరై విజేతలకు బహుమతి ప్రదానం చేశారు.
అధ్యక్షులు శ్రీ జీవి ఆంజనేయులు గారు మరియు శివశక్తి ఫౌండేషన్ చైర్మన్ గా అనేక సేవా కార్యక్రమాలు చేస్తున్నటువంటి శ్రీమతి గోనుగుంట లీలావతి గారు ఈ రోజు ముఖ్య అతిథులుగా చేస్తున్నారు. కావున మీ కూడా స్టేజీ దగ్గరికి రావాల్సిందిగా కోరుతున్నాము. ఆ యొక్క పాంప్లెట్ లో ప్రకటించిన ప్రైజెస్ తో పాటు ఈ యొక్క 200 మందిని కూడా లక్కీ డ్రా తీసి ఒకళ్ళకి ఒక prize.
Ebenezer valley health services వారి ఆధ్వర్యంలో బొల్లాపల్లి మండల కేంద్రములోని ఇమ్మానుయేలు తెలుగు ప్రార్థనా మందిరం వారి సహకారంతో సోమవారం ఉచిత మెగా వైద్య శిబిరాన్ని నిర్వహించారు. స్థానిక ఇమ్మానుయేలు తెలుగు ప్రార్థనా మందిరం ఆవరణలో దైవుని సేవకులు శిఖా జోసెఫ్ వైద్య శిబిరాన్ని ప్రారంభించగా, వైద్య శిబిరం నందు doctor Reni Sikha, doctor V Gopinayak, S Vijay Kumar, D Kranthi, physiotherapy P Alex వైద్య సేవలు అందించగా, కోట అశోక్ టీం సభ్యులు ఏర్పాట్లను పర్యవేక్షించారు. వైద్య శిబిరంలో వైద్య పరీక్షలు నిర్వహించి ఉచితంగా మందులు పంపిణీ చేశారు. అనంతరం వైద్య శిబిరాన్ని ఏఎస్ఐ భాస్కర్ రావు, సర్పంచ్ ఎకోబులు సందర్శించారు.
Palnadu జిల్లా బొల్లాపల్లి మండలం బొల్లాపల్లి గ్రామంలో ఉచిత వైద్య శిబిరాన్ని నిర్వహించడానికి ఎబినేజర్ వ్యాలీ మెడికల్ సర్వీసెస్ అలాగే బొల్లాపల్లి గ్రామంలోని ఇమ్మాన్యుయల్ ప్రార్థనా మందిరం క్రిస్టియన్ అసెంబ్లీ సంయుక్తంగా ఈ మెడికల్ క్యాంపు నిర్వహించడానికి ఒక అవకాశాన్ని మేము పొందాము. దీని ద్వారా గ్రామస్తుల మెరుగైన ఆరోగ్యం కొరకై వారికి వైద్య సలహాలను, వైద్య సూచనలను, అవసరమైన మేరకు వైద్య సహాయాన్ని అందించడానికి ఒక గొప్ప అవకాశాన్ని ఈ మెడికల్ క్యాంపు ద్వారా మేము పొందాము. ఈ మెడికల్ క్యాంపులో అనుభవజ్ఞులైన వైద్యుల చేత సాధారణమైన వైద్య సలహాలను, సూచనను అందించి మెరుగైన ఆరోగ్య జీవితాన్ని జీవించటానికి వారికి తోడ్పాటును అందించడానికి ఈ మంచి అవకాశాన్ని మేము పొందగలిగాము. ఈ మెడికల్ క్యాంపులో ప్రాముఖ్యంగా జనరల్, అలాగే కంటి పరీక్షలు చేయడం, వారికి అవసరమైన వారికి అద్దాలు అందించటం, అలాగే దంత వైద్యంలో సలహాలు అందించటం, వైద్యాన్ని అందించటం, ఫిజియోథెరపీలో ఎంతోమంది మోకాళ్ళ నొప్పుల చేత, వివిధ నొప్పుల చేత బాధపడుతున్న వారికి వైద్య సలహాలు అందించి కొంత వైద్యాన్ని అందించటానికి ఈ క్యాంప్ ఎంతో దోహదపడింది. ఈ క్యాంపులో డాక్టర్ రెనీ జఫన్యా శిఖా, అలాగే డాక్టర్ అలెక్స్, అలాగే కంటి వైద్య పరీక్షల్లో విజయ్ కుమార్ గారు, కీర్తి గారు, అలాగే దంత వైద్యంలో గోపీనాయక్ డాక్టర్ గారు, ఇలాగూ డాక్టర్స్ పాలు పంపులు పొంది చక్కగా నిర్వహించడానికి ఈ వైద్య శిబిరం ద్వారా ఒక మంచి అవకాశం దొరికింది. ఈ వైద్య శిబిరాన్ని సంయుక్తంగా మేము నిర్వహించడంలో, దీన్ని సమన్వయపరచడంలో కోట అశోక్ గారు వారెంతో సహకరించారు. బొల్లాపల్లిలో ఇమాన్యుయల్ క్రిస్టియన్ అసెంబ్లీ స్థానిక సంఘం ఎంతో భారంతో గ్రామ ప్రజల యొక్క శ్రేయస్సు కొరకు, వారి యొక్క మెరుగైన ఆరోగ్యం కొరకు వారు ఖర్చుబడి ఎన్నో లక్షల రూపాయలు విలువైన వైద్యాన్ని ఉచితంగా వారికి అందించడానికి వారు భారంతో ముందుకొని వచ్చి ఈ వైద్య శిబిరాన్ని నిర్వహించడానికి వారు తోడ్పాటును అందించారు. తద్వారా Ebenezer Valley Medical Services Vijayawada, Emmanuel Christian Assembly బొల్లాపల్లి సంయుక్తంగా ఈ గొప్ప కార్యక్రమాన్ని గ్రామస్తుల యొక్క శ్రేయస్సు కొరకు, వారికి మెరుగైన ఆరోగ్యాన్ని అందించడం కొరకు జరిగించడంలో ఈ మెడికల్ క్యాంప్ ఎంతో దోహదపడింది. సో ఈ క్యాంప్ గురించి వారు డాక్టర్స్ వారు ప్రజలను వారికి వైద్యం అందిస్తూ వారు ఎలాంటి అనుభూతులను వారు పొందారో వారి మాటల్లో మనం విందాం.
Good afternoon. నేను doctor Reni, oral maxillofacial surgeon and general medicine కూడా ప్రాక్టీస్ చేస్తాము. సో ఈ బొల్లాపల్లి విలేజ్లో Ebenezer Valley of Health Services నుంచి ఇమ్మాన్యుయల్ క్రిస్టియన్ అసెంబ్లీ కలిసి చేసిన ఈ మెడికల్ క్యాంప్లో మేము కూడా పార్టిసిపేట్ చేయడానికి చాలా హ్యాపీగా ఉంది. సో ఇక్కడ నేను మార్నింగ్ నుంచి ఇప్పుడు దాకా చూసిన కేసెస్ ఏంటంటే, పెద్దవాళ్ళకి మ్యాక్సిమం అన్ని మోకాళ్ళ నొప్పులు, మెడ నొప్పులు అవన్నీ మ్యాక్సిమం అవే అడ్రస్ చేస్తున్నాము. సో వాళ్ళకి ఇచ్చిన కౌన్సిలింగ్ ఇవ్వటం జరిగింది, మెడిసిన్ ఇవ్వటం జరిగింది. వాళ్ళు ఏ ఎక్సర్సైజ్ చేస్తే ఎలా కొంచెం పెయిన్ రిలీవ్ అవుతుంది అని చెప్పి వాళ్ళని పంపడం జరిగింది. అలాగే ఓరల్ సంబంధించిన దాన్ని కూడా మేము చూడటం జరిగింది. వాటికి కావాల్సిన కౌన్సిలింగ్, వాటికి ఎలా ఏ టెక్నిక్ వాడితే వాళ్ళు ఎలా వాళ్ళ ఓరల్ క్యావిటీ నీట్గా ఉంచుకోగలుగుతారో అవి కూడా చెప్పి వాళ్ళని మోటివేట్ చేసి వాళ్ళని పంపడం కూడా జరిగింది.
ఈ బొల్లాపల్లి ఇమ్మాన్యుయేల్ ప్రేయర్ హాల్ తరపున ఉచిత మెడికల్ క్యాంప్ కండక్ట్ చేయడం జరిగింది. ఈ యొక్క క్యాంపుకు సుమారు 200 మెంబర్స్ వచ్చినారు. వాళ్ళకి అవసరమైనటువంటి మన దగ్గరికి వచ్చినటువంటి డాక్టర్లు పరీక్షలు చేసి ఉచితంగా మందులు ఇవ్వటం జరిగింది. ఎవరికైనా అవసరమైనటువంటి వారికి సర్జరీలు కూడా ప్రిఫర్ చేశారు. సో ఈ గ్రామంలో ఉన్నటువంటి అందరూ ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకున్నందుకు అందరికీ ధన్యవాదాలు. అలాగే ఈ యొక్క క్యాంపుకు సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలుస్తూ నమస్తే.
నమస్తే అండి. ఈరోజు బొల్లాపల్లి అనే గ్రామానికి మరి డాక్టర్ రెడ్డి బ్రదర్ ద్వారా మేము రావడం జరిగింది ఇక్కడికి. మళ్ళీ మళ్ళీ తీసుకోండి. నమస్తే అండి. బొల్లాపల్లి అనే గ్రామానికి మరి డాక్టర్ రెడ్డి గారి ద్వారా ఇక్కడికి మేము రావడం జరిగింది. ముఖ్యంగా ఏంటంటే నేను ఆప్టోమెట్రిస్ట్. ముఖ్యంగా అందరికీ 40 ఇయర్స్ దాటిన తర్వాత వాళ్ళకి దగ్గర చూపు ఇబ్బంది ఉంటుంది, తర్వాత దూరం చూపు కూడా ఇబ్బంది ఉంటుంది. వాటిని గుర్తించి దూరం చూపుకు దగ్గర చూపుకు సరిపడా గ్లాసెస్ కూడా మేము ఇక్కడ ఇవ్వటం జరుగుతుంది. తర్వాత చాలామందికి కంటి నుంచి నీరు కారడం, కళ్ళు మంటలు, దురదలు అలా కొన్ని కొన్ని ఇబ్బందులు ఉంటాయి. వాటికి కూడా సంబంధించి చుక్కల మందులు కూడా ఇవ్వటం జరుగుతుంది ఉచితంగా. ఈ క్యాంప్ ద్వారా అంటే హాస్పిటల్కి వెళ్లకుండానే ఈ క్యాంపులోనే మనం ఐ చెకప్లన్నీ చేసి కళ్ళజోళ్ళు కూడా ఇవ్వటం జరుగుతుంది. అవసరమైన వారికి క్యాట్రాక్ట్ సర్జరీలు అలాంటివి ఏమైనా ఉంటే గవర్నమెంట్ ద్వారా ఇక్కడే వినుకొండలోనే మనం సర్జరీలు కూడా చేయడం జరుగుతుంది.
వినుకొండ పట్టణంకు చెందిన జాతీయ క్రీడాకారుడు షేక్ అబ్దుల్లా ఒలింపిక్ శిక్షణకు భారతదేశ Olympic coach captain Amlesh Kumar వద్ద మెరుగైన శిక్షణ కోసం చేరినట్లు ఆయన ఓ ప్రకటనలో తెలిపారు. హిమాచల్ ప్రదేశ్ రాష్ట్రంలోని ఉత్తరాఖండ్కు చెందిన భారతదేశ ఒలింపిక్ కోచ్ కెప్టెన్ అమ్లేష్ కుమార్ను కలిశారు. ఎంతో అత్యుత్తమ ప్రతిభ కనబరిచిన వారికి మాత్రమే శిక్షణ ఇచ్చేందుకు కెప్టెన్ అమ్లేష్ కుమార్ తీసుకోవటం జరుగుతుందని, కఠినమైన పరీక్షల్లో పాల్గొని అర్హత సాధించడం జరిగిందని అన్నారు. కొన్ని నెలల పాటు ఈ కఠోరమైన శిక్షణ ఉంటుందని, ఈ శిక్షణ కోసం ఆర్థిక వెసులుబాటు కొరకు తన ఆర్థిక పరిస్థితి గమనించి మరింత మంది దాతలు ముందుకు రావాలని కోరారు. ఈ శిక్షణ అనంతరం ఒలింపిక్స్ పోటీలకు వెళ్లి భారతదేశానికి బంగారు పతకం సాధించే వరకు విశ్రమించేది లేదని తెలియజేశారు. వినుకొండ పట్టణంలోని సురేష్ మహల్ రోడ్డులో అంగన్వాడీలు చేపడుతున్న సమ్మె 35వ రోజుకు చేరుకుంది. ఈ సందర్భంగా దీక్షా శిబిరం వద్దే అంగన్వాడీలు సంక్రాంతి పండుగను జరుపుకున్నారు. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం అంగన్వాడీల సమస్యను పరిష్కరించాలని డిమాండ్ చేశారు. వినుకొండ పట్టణంలోని ఓబై కాలనీ నందు తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో ముగ్గుల పోటీలు నిర్వహించారు. ఈ పోటీలకు Shivashakti Leela and Anjan foundation chairman లీలావతితో కలిసి ముఖ్య అతిథిగా గుంటూరు జిల్లా జనసేన కార్యదర్శి నిశంకర్రావు శ్రీనివాసరావు పాల్గొని విజేతలకు బహుమతులు అందజేశారు. కార్యక్రమంలో మండల, పట్టణ, స్థానిక నాయకులు మరియు వీర మహిళలు పాల్గొన్నారు.
ఒకే వేదిక మీద కూర్చొని న్యాయం అలాగే మన రవిశంకర్ గారు, మన మేడం.
సంక్రాంతి సంబరాల్లో డ్యాన్స్లతో తెదేపా సీనియర్ నేత గురజాల మాజీ ఎమ్మెల్యే యరపతినేని శ్రీనివాసరావు దుమ్మురేపారు. సంక్రాంతి పండుగను పురస్కరించుకొని ఇతర ప్రాంతాల్లో ఉద్యోగాలు చేసుకుంటూ పండక్కి స్వగ్రామంకు విచ్చేసిన వారందరితో తెదేపా సీనియర్ నేత గురజాల మాజీ ఎమ్మెల్యే యరపతినేని శ్రీనివాసరావు పల్నాడు జిల్లా దాచేపల్లి పట్టణంలో ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేశారు. ఈ ఆత్మీయ సమావేశానికి సుమారు 10,000 మంది హాజరయ్యారు. వినుకొండ నియోజకవర్గ ప్రజలకు వినుకొండ కాంగ్రెస్ పార్టీ సమన్వయకర్త ఆర్కే నాయుడు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేశారు. ప్రతి ఒక్కరి ఇంట సిరులు, అష్ట ఐశ్వర్యాలు విరజిల్లాలని ఆకాంక్షించారు. ప్రతి ఒక్కరూ ఆనందోత్సాహాల మధ్య పండుగ జరుపుకోవాలని కోరారు.
వినుకొండ ప్రజలందరికీ నమస్కారం. ఈరోజు మకర సంక్రాంతి సందర్భంగా ప్రజలందరికీ కూడా వినుకొండ నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ నుంచి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. ఈ పండుగ మనందరి జీవితాల్లో వెలుగులు నింపాలని, అలాగే ఆయు ఆరోగ్యాలతో, అష్ట ఐశ్వర్యాలతో, పాడి పంటలతో అందరూ కూడా వర్ధిల్లాలని చెప్పి వినుకొండ నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ నుంచి కోరుకుంటూ, అలాగే ప్రతిష్టాత్మకంగా చేపడుతున్న భారత్ జోడో యాత్ర న్యాయ్, ఈ యాత్ర రాహుల్ గాంధీ గారు విజయవంతంగా ముగించాలని చెప్పి భగవంతుని కోరుకుంటూ మరొకసారి వినుకొండ నియోజకవర్గ ప్రజలందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. జై కాంగ్రెస్, జై రాహుల్ గాంధీ.
సీ ప్రాన్ వారి సృజనాత్మకతతో కూడిన రుచికరమైన వంటను ఇప్పుడు అందుబాటులోకి తీసుకువస్తున్నట్లు Sea Prawn company managing director Shankar తెలిపారు. తమ కంపెనీ ద్వారా అందుబాటులోకి వచ్చిన సీ ప్రాన్ ద్వారా కేవలం 5 నిమిషాల్లోనే రొయ్యల కూరను తయారు చేసుకోవచ్చని తెలిపారు. మార్కెట్లో అతి తక్కువ ధరకే రొయ్యల కూరను సీ ప్రాన్ ద్వారా అందిస్తున్నట్లు వివరించారు.
మేము వినుకొండకు వచ్చాము. Thanks to the Vinukonda. మేము సీప్రాన్ బ్రాండ్ నుంచి వచ్చాము. ఇది సీప్రాన్ అనేది ఇన్స్టంట్ గా 5 మినిట్స్ లో కుక్ చేసుకునే ప్రాన్. ఇందులో prawn curry plus Mom's Magic masala రెండు కల్పిస్తున్నాము. ఓన్లీ ప్రైస్ వచ్చేసి 215 రూపాయలు మాత్రమే. ప్రతి సామాన్యుడుకి అందుబాటులో ఉన్న ధరలోని మేము ఈ ప్రొడక్ట్ ని అవైలబిలిటీ చేస్తున్నాము. మనకి ఇక్కడ మన ఈ ప్రొడక్ట్ లో Mom's Magic Masala plus cooked prawns రెండు అవైలబిలిటీలో ఉంటాయి. ప్రాసెస్ వచ్చేసి ఓన్లీ 5 మినిట్స్ లో మాత్రమే prawn curry, prawn fry, prawn biryani అన్ని చేసుకోవచ్చు. ప్రాసెస్ లో ఫస్ట్ మనం బ్యాండీలో ఒక 100 ml వరకు ఆయిల్ వేస్తాము. 1 tablespoon of oil, tablespoon of oil తో పాటు కుక్కుడ్ ప్రాన్స్ వేసి 2 మినిట్స్ సాట్ చేస్తాం. సాట్ అంటే జస్ట్ ఫ్రై ప్రాన్. అది ఫ్రై ప్రాన్ అయిన తర్వాత Mom's Magic Masala దీంట్లో యాడ్ చేస్తాం. వన్స్ అది యాడ్ చేసిన తర్వాత 3 మినిట్స్ టైం ఫ్రేమ్ లో యాడ్ చేసి ఫ్రై చేస్తాం. ఫ్రై అయిన తర్వాత కర్రీ అవైలబిలిటీ ఉంటుంది. కర్రీ మనం ఈవినింగ్ స్నాక్స్ కింద తినొచ్చు, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ లో తినొచ్చు, మధ్యాహ్నం లంచ్ లో తినొచ్చు, లేదంటే బ్రంచ్ లో తినొచ్చు. ఇది చాలా సువర్ణమైన అవకాశం. ప్రతి సామాన్యుడు ఈ డైట్ ని మీరు తీసుకుంటారని మేము కోరుకుంటున్నాం. మీకు లోకల్లో డిస్ట్రిబ్యూటర్ ఉన్నారు. మా డిస్ట్రిబ్యూటర్ మీకు అవైలబిలిటీలో ప్రొడక్ట్ ఉంచుతారు, మీకు హోమ్ డెలివరీ ఇస్తారు. ఈ ప్రొడక్ట్ లో ఒమేగా 43 యాసిడ్స్ ఉంటాయి. సో ఇవన్నీ మీకు మీ స్కిన్ గ్లోయింగ్ కి, మీ హైట్ కి, పిల్లలకి బోన్ డెన్సిటీకి ఇవన్నీ చాలా ఉపయోగపడుతుంది. ఇందులో మనం ఎటువంటి కెమికల్స్, ఎటువంటి మ్యాగీ క్యూబ్స్ ఏమీ కలపలేదు. అమ్మ చేత్తో ఎలా అయితే చేస్తుందో సేమ్ అదే మసాలా, అదే ఇంగ్రీడియంట్స్ మనం యూజ్ చేసాం. మీరందరూ ఈ సువర్ణ అవకాశాన్ని వినియోగించుకోవాలని కోరుకుంటూ వన్స్ అగైన్ సంక్రాంతి శుభాకాంక్షలు to all my Vinukonda consumers, customers, friends, brothers and sisters. Thanking you from the entire Seapron team. Thanking you.
Vinukonda news సమాప్తం. తిరిగి రేపటి న్యూస్తో కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.